దేవుని ఆరాధించాల్సినటువంటి నీ జీవితంలో ఆరాధన లేదు, దొంగల గుహ అయిపోయింది కదా. దాన్ని ఇప్పుడు నువ్వు శుద్ధి చేయి. యేసు ప్రభువారు శుద్ధి చేసినటువంటి ఆ మందిరమును, దేవాలయమును దేవుని ఆరాధనకు యోగ్యముగా చేశాడు. ఇప్పుడు మన జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దేహమును, మన హృదయమును, మన మనస్సును, ఉన్న కల్మషమంతా కూడా కడిగివేసి ఒప్పుకొని, మన బలహీనతను ఒప్పుకొని విడిచిపెట్టి శుద్ధిగా చేసి దేవుని నిలయముగా మారుద్దాం. నీ దేహము దేవుని ఆలయం, దేవుని ఆత్మ నీలో నివసించుతున్నదని నీవెరగవా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అన్నాడు. నీ దేహమంతా దేవుని ఆలయం, దేవుని నిలయముగా ఉండవలసిన నీ జీవితాన్ని నువ్వు పాడు చేస్తున్నావు. నిత్య నరకాగ్నికి వెళ్తావు. కనుక మన జీవితాన్ని మనం సరి చేసుకొని మనం ఈ దేహమును, హృదయ